Janasena party megastar మంచితనానికి మారుపేరు, సేవా గుణానికి చిరునామా. బయటి వారికి ఎవరికైనా చిన్న సమస్య వచ్చినా వెంటనే స్పందించగల మానవతావాది. అలాంటిది సొంత తమ్ముడు కష్టాల్లో ఉంటే ఊరుకుంటాడా? తన ప్రాణం ఇవ్వటానికైనా సిద్ధపడతాడు. తాజాగా జనసేనకు విజయోస్తు అని megastar chiranjeevi ఆంజనేయ స్వామి పాదాల చెంత janasena party అధ్యక్షుడు తన తమ్ముడైన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ను ఆశీర్వదించారు. ఈ క్రమంలో janasena party స్థాపించి 10 ఏళ్లు పూర్తవుతున్న తరుణంలో chiranjeevi ఆశీర్వచనం కోసం ఎదురుచూస్తున్న పవన్ కళ్యాణ్కు janasena ఎన్నికల ఆర్థిక అవసరాల కోసం నేనున్నాను అంటూ megastar chiranjeevi బాసటగా నిలిచారు. అదీకాక మొన్న అనకాపల్లిలో పవన్ కళ్యాణ్ వారాహి విజయభేరి సభలో పవన్ అమ్మవారి ఆశీస్సులు కోరుతూ మాట్లాడిన ప్రసంగంలో కొంత ఎమోషనల్ అయ్యారు. మరియు పవన్ ప్రజలకి మంచి చేయాలనే దృక్పథం చూసి చాలా సంవత్సరాలుగా ప్రజాసేవకే శ్రమిస్తున్న విధానం, కష్టం చూసిన అన్న chiranjeevi కదిలిపోయారు. అందుకోసం తన చేతనైనంత తోడ్పాటు అందించాలని janasena పార్టీకి భారీ విరాళం ప్రకటించి 5 కోట్ల చెక్ను జనసేనాని పవన్ కళ్యాణ్కు అందజేశారు. chiranjeevi ప్రస్తుతం విశిష్ట దర్శకత్వంలో విశ్వంభర చిత్రంలో నటిస్తున్నారు. ఈ సినిమా షూటింగ్ హైదరాబాద్ శివారు ప్రాంతం ముచ్చింతల్లో జరుగుతుండగా పవన్ కళ్యాణ్, నాగబాబు షూటింగ్ లొకేషన్కు వెళ్లారు. తన తమ్ముళ్లకు chiranjeevi ప్రేమపూర్వక స్వాగతం పలికారు. ఈ సందర్భంగా భావోద్వేగాలకు గురైన పవన్ తన పెద్దన్నయ్య chiranjeevi కి పాదాభివందనం చేశారు. షూటింగ్ స్పాట్లోనే కొణిదెల బ్రదర్స్ ముగ్గురు కాసేపు మాట్లాడుకున్నారు. అందరూ అధికారంలోకి వచ్చాక సహాయం చేస్తాము అంటారు, కానీ ఎలాంటి అధికారం లేకపోయినా తన సొంత కష్టార్జితాన్ని రైతుల కోసం పవన్ కళ్యాణ్ వినియోగించడం అనేది చాలా స్ఫూర్తిదాయకమైన విషయం. తన కష్టంలో నేను ఒక అన్నగా పాలు పంచుకోవడం సంతోషంగా ఉంది అని తెలిపారు. తమ్ముడు పవన్ కళ్యాణ్ ఈసారి ఖచ్చితంగా విజయం సాధిస్తాడని, అలాగే మిగతా అన్ని స్థానాల్లోనూ janasena నుంచి పోటీ చేసిన అభ్యర్థులు గెలవాలని తాను కోరుకుంటున్నానని megastar chiranjeevi పవన్ కళ్యాణ్కు చెప్పినట్టు సమాచారం. మరోవైపు తన తమ్ముడికి ఆర్థికంగా అండగా ఉండాలన్న ఉద్దేశంతో భారీ విరాళం అందించడంతో chiranjeevi తనయుడు రామ్ చరణ్ కూడా janasena పార్టీకి ఆర్థికంగా అండగా నిలవాలని నిర్ణయించుకున్నట్టు తెలుస్తోంది. ఇలా మెగా కుటుంబం మొత్తం మద్దతుగా అండగా నిలవడంతో janasena party నాయకులు, అభిమానులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.